కవిత:అక్షరాలు తడబడుతున్నాయి. కవి శ్రీ చొక్కర తాతారావు. స్వరం నాగ మౌనిక. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున ఉషా డిజిటల్ డైరీలో ప్రచురితమైన ఈ కవిత మీకోసం. అక్షరాలను జోబులో వేసుకుని అడుగడుగునా అందరికీ పంచుతుంటాను. మాటలను నా చుట్టూ కోటగా కట్టుకుని సమూహాల ముందు వాలుతుంటాను. నా నవ్వు, నా ఏడుపు అంతా తెలుగులోనే. పరభాషలో నవ్వలేను, ఏడవలేను. నా ఉనికికి నా భాషే కారణం. ఒక్కొక్క అక్షరాన్ని అందంగా ఏర్చికూర్చి పదంగా మార్చాలంటే అక్షరాలు ఎందుకో ఇవాళ తడబడుతున్నాయి. రంగురంగుల కాగితాల మీద నల్లని రంగువల్లులాంటి అక్షరాలతో ఒకప్పుడు పుస్తకాలు కలకల్లాడేవి. చదివేవాళ్ళు లేక పుస్తకం మసకబారిపోయింది. తెలుగు ముంగిట్లోకి ఆంగ్ల భాష వచ్చాక అమ్మానాన్నల్ని మమ్మీ డాడీలుగా మార్చేసింది. పిల్లలు సరే, ఇప్పుడు తల్లులు కూడా తెలుగు మాట్లాడట్లేదు. మధ్యలో ఎవరైనా తెలుగులో మాట్లాడితే వింతగా చూస్తున్నారు. వచ్చీరాని ఆంగ్లం వాళ్ళ మాతృభాష అయ్యింది. తమిళులు తమిళం మాట్లాడతారు, కన్నడిగులు కన్నడం మాట్లాడతారు. అదే మాయరోగమో తెలుగు వాళ్ళు తెలుగులో మాట్లాడరు. నడమంత్రపు సిరంటే ఇదేనేమో. నాలుగుకి ఏబిసీలు తగిలించుకుని ఎంచక్కా వయ్యారాలు పోతూ ఆంగ్ల భాష అమ్మ భాష చేసేస్తున్నారు. ఇంగ్లీష్ వాడు పోతూ పోతూ ఆంగ్లం మనకు వదిలేసిపోయాడు. ఇవాళ యువతకు అదే మాతృభాష అయ్యింది. పోనీ పుస్తకాలు చదువుతున్నారంటే అదీ లేదు. పుస్తకం ఇవాళ కోమాలో ఉంది. సిగ్గు అనే పెద్ద మాట అన్ను కానీ చీము నెత్తురు లేని వాళ్లే పరాయి భాషలో మాట్లాడతారు. చద్దకూడలంటే అమ్మ భాషను వదులుకుని ఫ్రైడ్ రైస్ లాంటి పరాయి భాషను నెత్తి మీద మోస్తున్నారు. అవసరమైతే ఆంగ్లం నేర్చుకోండి, తల్లి భాష ఒంటి మీద రాళ్లు వేయకండి. మన భాషను మనమే ఆదరించుకోకపోతే రేపు ఉద్యమించడానికి తెలుగే ఉండదు. మాతృభాష మృతభాష అవుతుంది. అక్షరాలు మసకబారిపోతున్నాయి. పుస్తకాలకు పట్టిన చెదను దులిపేయాలి. తేనెలకు తెలుగు, తియ్యనైన తెలుగు భాష ఇప్పుడు మరణశయ్య మీదుంది. తలో అక్షరం నేర్చుకుంటే తప్ప కోలుకోలేనంటుంది. అక్షరాలు కనుమరుగైపోతున్నాయి. తెలుగు అక్షరాలు నిషిద్ధాక్షరాలు కాకముందే మళ్లీ పిల్లల నాలుకల మీద బీజాక్షరాలు రాయించాలి. తెలుగు భాషకు ప్రాభవం మళ్లీ రావాలంటే పిల్లల నాలుకల మీదే కాదు, తల్లిదండ్రుల మనసుల మీద తెలుగు అక్షరాలు ముద్రించాలి.
పల్లకీలో కూర్చోవడమే కాదు, తెలుగు భాష వికాసానికి మనమంతా బోయీలం కావాలి. కవి మరియు కథా రచయిత అయినటువంటి చొక్కర తాతారావు గారు రచించిన అక్షరాలు తడబడుతున్నాయి అనే ఈ కవిత కనుక మీకు నచ్చినట్లయితే ఉషా పత్రిక వారు నిర్వహిస్తున్నటువంటి తెలుగు భాష పరిరక్షణ కార్యక్రమాలకు మీరు కూడా తగినంత చేయూతనివ్వగలరు.